తెలంగాణలో మా గృహం. ఇది మా గృహం. దేవునికి మహిమ. రేపు ఓటేయాలి. రేపు ఓటేసి ఒక మంచి నాయకుడు తెలంగాణలో కూడా గెలాలి. దేవునికి మహిమ. దేవుడు ఎప్పుడు మనకు తోడుంటాడు, ఇది మాత్రం నిజం. నేను మార్నింగ్ లేచి చక్కగా గ్రౌండ్కి వెళ్ళేవాడిని. నేను మార్నింగ్ లేసేవాడిని, లేచి వాకింగ్కి వెళ్ళేవాడిని. ఆ గ్రౌండ్లో చక్కగా వాకింగ్ చేసేవాడిని. ఎదురుగుంటా గ్రౌండ్, ఈ గ్రౌండ్ కూడా. దేవునికి స్తోత్రం. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా సామెతలు 3:33లో ఉంది, నీతిమంతుడి నివాసం ఆయన ఆశీర్వదించును. దేవుడికి స్తోత్రం. మన జీవితంలో నీతిని కానీ విడిచిపెడితే జీవితాంతం కష్టపడాలి. నీతిమంతుడి నివాసాన్ని దేవుడు ఎందుకు ఆశీర్వదిస్తాడు అంటే, దేవుడు మాట విన్న నోవాహు కుటుంబాన్ని దేవుడు ఎలాగైతే రక్షించుకున్నాడు, నీతికి వారసుడిగా చేసుకున్నాడు. ప్రతి మనుషుడు కూడా నీతి మార్గము అనగా దేవుడు మార్గములో ఎటువంటి పాపము చేయకుండా, ఎటువంటి హృదయంలో ఎటువంటి పాపము ఉండకుండా, ఏ మనుషుడైతే ఆయన మార్గములో నడుస్తూ యథార్థంగా బతుకుతాడో వారిని దేవుడు అంటాడు, ఆ నీతిమంతుడి గృహాన్ని నేను ఆశీర్వదిస్తాను. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నీ హృదయంలో ఎటువంటి పాపము లేకపోతే, దేవుణ్ణి నమ్మి దేవుడు మార్గంలో నువ్వు నడుచుకుంటే ఖచ్చితంగా నువ్వు నీతిమంతుడివే. అది జ్ఞాపకం చేసుకో. నీ కుటుంబాన్ని దీవిస్తాడు, నీ గృహాన్ని దీవిస్తాడు, నీ గృహానికి అధిపతిగా ఆయనే ఉంటాడు, నీకు నాయకుడిగా ఉండి నిన్ను నడిపిస్తాడు, నీకు రాజుగా నీకు తోడుండి కుడిపక్కన స్నేహితుడిగా రాజుగా ఒక మంచి బలంగా నీ కుడిపక్క నుండి నడిపిస్తాడు, నీ రాకపోకలు యందు కాపాడుతాడు. ఆయనే జీసస్ యేసు ప్రభు. ఎంతమంది అయితే వీడియో వింటున్నారో ప్రతి ఒక్కరు కూడా యేసు ప్రభుని తెలుసుకోండి. ఆయన గొప్ప దేవుడు, ఆయన నిజాయితీపరుడు, ఆయనలో ఎటువంటి పాపము లేదు. నీవు కూడా ఆయన మార్గంలో నడిచి నీతిమంతుడిగా ఆశీర్వదించబడు. God bless you all. Praise the Lord.